నమస్కారం, Andhra Samachar TV న్యూస్ కి స్వాగతం. మదనపల్లి మున్సిపల్ మాజీ చైర్మన్ కొడవలి శివప్రసాద్ పై సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలు అవాస్తవమని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జీ వెంకటేష్ పేర్కొన్నారు.
శుక్రవారం నిమ్మనపల్లి సర్కిల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆర్జీ వెంకటేష్ మాట్లాడుతూ, మదనపల్లి జిల్లా ప్రకటన రాబోతున్న నేపథ్యంలో మదనపల్లి మరియు పరిసర ప్రాంతాలలో ప్రభుత్వం మరియు పట్టా భూముల విలువ అమాంతం పెరిగిపోవడంతో ఖాళీగా ఉన్న భూములపై కబ్జాదారుల కన్ను పడిందన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి శివప్రసాద్ కు చిప్పిలి గ్రామ పరిధిలోని సురభి కాలనీ వద్ద 215/6 భూమి కలదన్నారు. అయితే పక్క భూమి యజమాని అయిన కోటకొండ మోహన్ మురళి అలియాస్ జిలేబీ మోహన్ అనే వ్యక్తి కొడవలి శివప్రసాద్ కు చెందిన భూమిని కొంతమేర ఆక్రమించాడన్నారు. దీనిని మాజీ మున్సిపల్ చైర్మన్ అడ్డుకోగా తనపై దౌర్జన్యం చేసి చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడని మోహన్ మురళి అటు పోలీసులను ఇటు మీడియాను తప్పుదోవ పట్టించాడన్నారు. ఇప్పటికైనా అసత్య ప్రచారాలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, జనార్దన్ రెడ్డి, చిన్నం రాజశేఖర్, శ్రీనివాసులు, నరసింహులు, పిల్లి రవి, శివకృష్ణ, వెంకటరమణ, వేణుగోపాల్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జిలేబీ మోహన్ అనే అతని మీద criminal trespass case 506 section కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈలోగానే సోషల్ మీడియాలో విపరీతంగా మున్సిపల్ చైర్మన్ ఏదో దాడి చేస్తున్నారని, మున్సిపల్ చైర్మన్ ఆక్రమిస్తున్నాడని, తెలుగుదేశం వాళ్ళంతా దౌర్జన్యంగా భూములు ఆక్రమిస్తున్నారని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. దీన్నంతటి కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా మదనపల్లి ఎప్పుడైతే జిల్లా అవుతుందని చెప్తున్నారో అప్పుడు మదనపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే వలసపల్లి, అంకిశెట్టిపల్లి, కోళ్ళబైలు, ఈ గ్రామాలన్నీ కూడా భూములు విపరీతంగా ధరలు పెరిగాయి. ఈ ధరలు పెరిగిన దానికి కొంతమంది భూబకాసులు కన్నుపడింది. ప్రభుత్వ భూములుంటే కబ్జా, పట్టా భూములుంటే కబ్జా, ఈ మాదిరిగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బసినికొండ గ్రామంలో సామ చెరువు ఉంది. అక్కడ చెరువు పరంప భూములన్నింటినీ కూడా పూర్తి చేసి వాటినన్నింటినీ కూడా ఆక్రమిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఆక్రమణలకు గురవుతా ఉంటే రెవెన్యూ అధికారులు నిమ్మకి నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు వెంటనే స్పందించి ప్రభుత్వ భూములను కాపాడాలి. ఇంకా కొంతమంది గ్యాంగులు తయారైనారు. ఏడైనా భూమి ఉంది అంటే దాన్ని ఆక్రమించుకోవడం, పేద ప్రజలకి ఇళ్ల పట్టాల లెక్కన ఒక పట్టా 2 లక్షల రూపాయల లెక్కన అమ్మేయడం, ఈ విధంగా జరుగుతూ ఉంటే కూడా మదనపల్లిలో రెవెన్యూ అధికారులు చూసి చూడనట్టుగా ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, ఈరోజు ఇటువంటి గ్యాంగులన్నింటినీ కూడా మదనపల్లి డిఎస్పీ గారు వచ్చిన తర్వాత చాలా కంట్రోల్ చేశారు, న్యాయం చేస్తున్నారు.
పోలీస్ యంత్రాంగమే కాకుండా రెవెన్యూ యంత్రాంగం కూడా వాటి మీద దృష్టి సారించాలి. ఇప్పుడు చూడ, శివప్రసాద్ గారు తన సొంత భూమిని కాపాడుకుంటే కూడా క్రిమినల్ కేసు వచ్చింది. మళ్ళీ నిన్న కొలిచిన తర్వాత విలేజ్ సర్వే రిపోర్ట్ క్లియర్గా ఇచ్చాడు. ఎన్క్రోచ్మెంట్ అయినారు, పక్క భూమి అతను శివప్రసాద్ భూమిలో ఎన్క్రోచ్మెంట్ అయినారు సర్వే రిపోర్టు. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత అతని మీద కేసు కట్టడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటినన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టా భూముల్లో పట్టా భూములే ఉండాలా, కబ్జాదారుల మీద కేసులు పెట్టాలి కానీ పట్టాదారుల భూములు కాదు. కాబట్టి ఇకనైనా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు స్పందించి ఇటువంటి గ్యాంగులంతా కూడా కఠినంగా అణిచివేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ ఇంకోటి ఏమంటే, ప్రతిదానికి ఏదైనా ఒక నేరస్తులు అన్ని కులాల్లో ఉంటారు. నేరం చేసేవానికి ఒక కులం అనేది ఉండదు. ఎవరైనా ఒక నేరం చేస్తే వెంటనే కులాన్ని లాగుతారు, మా కులస్తుడు అని చెప్పేసి వెంటనే కుల సపోర్ట్ తీసుకుంటారు. ఈ విధంగా ఈ కుల సపోర్ట్ ఇచ్చేది కూడా మంచి పద్ధతి కాదు. నేరస్తుని నేరస్తుగానే చూడాల. సోషల్ మీడియా వేదిక ఉందని చెప్పి ఏదంటే అది సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఏదైనా ఒక చిన్న అవకాశం దొరికితే జనసేన టీడీపీ మధ్య అగాధం పెంచేదానికి అవకాశం సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఇకనైనా అందరూ అప్రమత్తతో ఉండాలా. ప్రజలందరూ తెలుసుకున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం జనసేన పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తలందరూ తెలుసుకున్నారు. ఇటువంటి వాటినన్నింటినీ కూడా ఖండించి నిజానిజాలు తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.